2029 ఎన్నికల్లో జనసేన పార్టీని బలోపేతం చేసేందుకు మత్స్యకారులు కృషి చేయడం జరుగుతుందని జనసేన నాయకులు మచ్చ గంగాధర్, జనసేన మత్స్యకార వికాస విభాగం జిల్లా అధ్యక్షులు మల్లాడి రాజా, జనసేన పార్టీ ఉమ్మడి జిల్లా సంయుక్త కార్యదర్శి బడే కృష్ణ పేర్కొన్నారు. ఆదివారం జగన్నాథపురం 25వ డివిజన్లో మచ్చ గంగాధర్ అధ్యక్షతన మత్స్యకారుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 2024 ఎన్నికల్లో జనసేన పార్టీ విజయానికి ఎంతగానో కృషి చేసిన మత్స్యకారులకు నామినేటెడ్ పదవులలో ప్రాధాన్యత ఇవ్వాలని డిమాండ్ చేశారు. రానున్న స్థానిక కార్పొరేషన్ ఎన్నికలలో మత్స్యకారులకు అధిక ప్రాధాన్యత ఇవ్వాలన్నారు. ముఖ్యంగా మేయర్ పదవితో పాటు 16 డివిజన్లలో మత్స్యకారులకు పార్టీ తరపున పోటీ చేసే అవకాశాన్ని ఇవ్వాలన్నారు. ఈ కార్యక్రమంలో సిటీ కార్యదర్శి వాడ్రేవు లోవరాజు, 20వ వార్డ్ ఇన్ఛార్జ్ బసవని నాగబాబు, చోడుపల్లి సత్యవతి, రచ్చ ధనలక్ష్మి, ఫణి ఆనంద్, కొండ్ర దుర్గా ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ మీటింగ్ ఎందుకు ఎట్టడం జరిగిందంటే, మా ఫిషర్మెన్ కమ్యూనిటీ నుంచి ఏ విధమైన ఇబ్బందులు లేకుండా, ఇబ్బందులు రాకుండా, అదేవిధంగా మా నాయకులందరి గురించి ఏ సందర్భం గురించి ఏ విధంగా చేద్దాం, మా నాయకుడి గారు మెసేజ్ ఇచ్చారు మాకు విశాఖపట్నాన్ని మొన్న. ప్రతి వార్డు నుంచి, ప్రతి డివిజన్ నుంచి, ప్రతి దాని నుంచి మిమ్మల్ని తీసుకెళ్తాను నేను అన్న సందర్భంగా మా pawankalyan గారు ఇచ్చిన మెసేజ్ సందర్భంగా ఈ మత్స్యకారుల ఐక్యత, ఈ జనసేన ఎలా ముందుకు తీసుకెళ్దామన్న సందర్భంగా మేము ఈ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది.
పైకి చూడండి.
అదేవిధంగా రేపటి నుంచి మత్స్యకారులు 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 అని మా నాయకుడు అంటారు. ఇక్కడ ఏమో నాయకులేమో కొంతమంది నాయకులేమో కొంచెం వెనకడుగుగా చూస్తున్నారు. అదేవిధంగా మా పార్టీని ముందుగా బలోపేతం చేయాలి, ఎలా బలోపేతం చేయాలన్న సందర్భంగా మీటింగ్ పెట్టడం జరిగింది. కొన్ని అంశాలు కూడా చెప్పుకోవడం జరిగింది. అదేవిధంగా pawankalyan అంశాలు మాకు నచ్చి ఆయన అడుగుజాడలోనే, ఆయన మంచి చెడ్డలు, ఆయన పద్ధతిగానే మేము నడుస్తాం. అదేవిధంగా మా ఫిషర్మెన్ కమ్యూనిటీ అంటే కొంతమంది నాయకులు వెనకడుగు వేసి వెనక చూపు చూస్తున్నారు. ఆ విధంగా చూడకుండా మేము అందరం ఒక ఐక్యతగా ఒక ముందుకొచ్చి అదేవిధంగా మేము ఎలా తీసుకెళ్ళాలి జనసేన పార్టీని, ప్రతి ఒక్కరూ ఒక సింహం పిల్లై, ప్రతి ఒక్కరూ మనం గతంలో 2024లో ఎలా జరిగినాయో ఎలక్షన్లో అంతకు మింతగా చేయాలి, మన పార్టీని బలోపేతం చేసుకోవాలి, మన నాయకులు కార్యకర్తలు 1 నుంచి 100 మంది కార్యకర్తలను తయారు చేసుకోవాలి అన్న సందర్భంగా ఫిషర్మెన్ కమ్యూనిటీ తరపు నుంచి మేము ఇక్కడ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా మా నాయకులందరూ ఒకటే తాటి మీద ఒకటే ఐక్యతగా ఉన్నాం మేము. అదే సందర్భంగా అలాగే నడుద్దాం అన్నయ్య గారు అన్న సందర్భాలు కూడా వచ్చాయి. అదేవిధంగా మా కులాన్ని మాత్రం గుర్తించండి, కొంతమంది నాయకులు కులాన్ని గుర్తించండి, లోకల్ నాయకులు గుర్తించండి. మేము పదవుల కోసం రావట్లేదు, మేము పదవుల కోసం ఆశపడ్డాం, డబ్బు కోసం ఆశపడ్డాం, మాట కోసం నిజాయితీ కోసం ఉంటాం. ఒకే మాట మీద ఉంటాం, ఒకే ఓటు, ఒకే తాటి మీద ఓటేస్తాం. అది మాత్రం మీరు మర్చిపోతున్నారు. మీరు నెగ్గిన తర్వాత మీ పని మీరే చేసుకుంటున్నారు. తర్వాత మేము కష్టపడ్డ నాయకుల గురించి, కష్టపడ్డ కార్యకర్తల గురించి ఎవరు కూడా స్పందించలేదు. వాళ్ళ ఆవేదన చెప్పుకుంటే సస్పెండ్ చేస్తామంటున్నారు. నాయకుడికి తెలియదు, నాయకుడికి తెలియకుండా మీరు ఇటుక మీ ఇష్టం వచ్చిన మ్యాటర్ అట్టుకెళ్ళి చెప్పేస్తున్నారు. అక్కడ సస్పెండ్ అంటున్నాడు ఆయన. అదేవిధంగా ఆ సస్పెండ్ రాకుండా మేమందరం కూడా కలిసి మంగళగిరి వెళ్ళడం జరుగుతుంది. ఏ నాయకుడు ఏం చేస్తున్నాడని కూడా చెప్పడం జరుగుతుంది. అది మాత్రం ఆపుకుండి మా కమ్యూనిటీని మాత్రం గుర్తించి మమ్మల్ని కూడా బలోపేతం చేయాలని కోరి ప్రార్థిస్తున్నాను.
మా నాయకుడు pawankalyan గారు ఆయన సంకల్పం, ఆయన దిశానిర్దేశం చాలా గొప్పది. మరి ఇటీవల విశాఖపట్నంలో మీటింగ్ జరిగినప్పుడు ఆయన ఒక మాట అన్నారు, మీరందరూ కలిసికట్టుగా ఉండి మీరందరూ ఉంటేనే ఈ నాయకులు నిలబడ్డారని చెప్పేసి ఒక మాట అన్నాడు. దానికి అనుగుణంగా janasena మత్స్యకారుల నుంచి మేమేం చేయగలం, 2029లో పార్టీని ఇంకా పటిష్టపరచాలని చెప్పేసి మేము అందరూ ఇక్కడ సమావేశపరచడం జరిగింది. అలాగే మత్స్యకారులు ఏమైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలు మనం ఎలా సాల్వ్ చేసుకోవాలి, ఎలా సాల్వ్ ముందుకు వెళ్ళాలి, పార్టీని ఎలా పటిష్టపరచాలి అన్నదాని మీద ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసాం. అలాగే చిన్న చిన్న పార్టీలో కొంచెం చిన్న చిన్న లోటుపాట్లు ఉన్నాయి. మత్స్యకారులు అన్నది 2024 ఎలక్షన్లో ఏ విధంగా పాటుపడ్డారు, ఎటువంటి పాత్ర పోషించారని అందరికీ తెలుసు. కాకినాడలో మేజర్ కమిటీ అనేటివి కాపు సామాజిక వర్గం కానీ, అలాగే మత్స్యకార సామాజిక వర్గం కానీ ఇంచుమించు 70,000 ఓట్లు ఆలి ఉంటే 70,000 ఓట్లు మత్స్యకారులు సమానంగా ఉండడం జరిగింది. మరి లాస్ట్ ఎలక్షన్లో మత్స్యకారులు చాలా కీ రోల్ పోషించారు ఎలక్షన్లో. వచ్చే ఎన్నికల్లో దానికి ఇంకా 10 అంతలు కష్టపడి మేము అందరూ కూడా janasena పార్టీ కష్టపడతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే ఈ ఏదైతే నానుడు పదవులు ఉన్నాయో అవి ఒక కమ్యూనిటీయే కాకుండా జనసేనలో ఉన్న మత్స్యకారులను కూడా గుర్తించాలని చెప్పేసి మా సిటీ అధ్యక్షుల వారికి, అలాగే మన